దాసు, 2 నెలల క్రితం 4 రోజులు అన్నావు, 2 నెలలు అవుతుంది. ఏదనంటే దాసుతో పెట్టుకున్న ప్రాణాలు ఉండవు అంటావు.
మరీ అంత ఎటకారం వద్దు సార్. ఎదవల్ని తీసుకురావాలంటే ఒక్క సెకండ్ చాలు.
మాటల్లో కదా దాసు, చేతల్లో చూపించు.
రేయ్, ఎంత దాకా వచ్చిందిరా? ఇంకా వెతుకుతానే ఉన్నారా?
అన్నా అదే పనిలో ఉన్నా. నిన్నే మన కుర్రోళ్ళు ఫోన్ చేశాడు, ఒక్కడు దొరికితే సరిపోద్దన్నా.
ముగ్గుర్ని చంపాలంటే ఒక్క నిమిషంలో చంపేస్తారా? అదే ఒక మంచోడిని ఎతికి చంపాలంటే తల ప్రాణం తోక్కొస్తుందిరా.
అన్నా కొంచెం మన కుర్రోళ్ళు మాలు కావాలన్నా.
రేయ్, నీకెంత కావాలంటే అంత తీసుకో. నాకు మాల్ కంటే నా పని ముఖ్యం. ఇంకో వారంలో నా పని అవ్వకపోతే వాళ్లతో పాటు నువ్వు పోతావు.
సరే అన్నా.